ఈ నెల ఏప్రిల్ 24వ తారీఖున ఏకాదశి ఏర్పడింది. చైత్రమాసం బహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని వరూధిని ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశి చాలా శక్తివంతమైనది. ఈ ఏకాదశి నాడు ఎవరైతే ఇంట్లో pooja చేస్తారో అలాంటి వారికి 10,000 సంవత్సరాల పాటు తపస్సు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ ఏకాదశి నాడు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. ఈ రోజున చేసే కొన్ని పరిహారాలతో ఈ సంవత్సరమంతా కూడా ఐశ్వర్యాన్ని పొందవచ్చు. ఏకాదశి పూజా విధానము అలాగే పాటించాల్సినటువంటి పరిహారాలని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఏప్రిల్ 24 వరూధిని ఏకాదశి ఏర్పడింది. ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఈ సంవత్సరమంతా మీకు పట్టిందల్లా బంగారమే. కాబట్టి ఏప్రిల్ 24వ తారీఖున వరూధిని ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఆడవారు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి ముందర చక్కగా ముగ్గులు వేసుకొని ఇంట్లో pooja చేసుకోండి. ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించాలి. వెంకటేశ్వర స్వామిని పూజిస్తే చాలా మంచిది. అత్యంత శక్తివంతమైనటువంటి దీపాలలో పిండి దీపం ఒకటి. కాబట్టి ఏకాదశి రోజున ఇంట్లో pooja చేసేటప్పుడు పూజా మందిరంలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క చిత్రపటం ముందర ఒక పిండి దీపాన్ని వెలిగించండి. పూజా మందిరంలో దీపం వెలిగించి ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం వామనాయ నమో నమః. ఈ మంత్రాన్ని 3 సార్లు జపిస్తే ఈ సంవత్సరం అంతా కూడా అష్టైశ్వర్యాలకు ఎలాంటి లోటు అనేది లేకుండా మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. తులసి దళాలతో వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే 1000 రేట్లు ఎక్కువగా పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి మీ పూజా మందిరంలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క చిత్రపటానికి తులసి మాలను వేసి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. మరి ముఖ్యంగా ఈ ఏకాదశి నాడు ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర ఒక దీపాన్ని వెలిగించి ధ్వజస్తంభం చుట్టూ 5 ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది.
ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే బంగారాన్ని దానం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. ఉపవాసం ఉండలేనటువంటి వారు పేదలకు ఏదైనా దానం చేయండి. కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఏకాదశి రోజున ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవాలయం దగ్గర ఉన్న పేదలకు దానం చేస్తే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఏకాదశి రోజున ఉదయము దీపారాధన చేయకపోయినా సరే సాయంత్రము సమయంలో మాత్రం ఇంటి ముందర ఖచ్చితంగా 2 దీపాలను వెలిగించండి. లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లంతా కూడా సిరుల వర్షంతో నిండిపోతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ఏకాదశి నాడు రావి చెట్టును పూజిస్తే సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. ఈ ఏకాదశి నాడు రావి చెట్టును ముట్టుకుంటే చాలు, విపరీతమైన అదృష్టం కలుగుతుంది. సకల పాపాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఈ ఏకాదశి రోజున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా రావి చెట్టుని ముట్టుకోండి. ముఖ్యంగా రావి చెట్టు క్రింద దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. మరీ ముఖ్యంగా ఈ ఏకాదశి నాడు లక్ష్మీదేవికి అభిషేకం చేస్తే చాలా మంచిది. పాలలో కొంచెం కుంకుమ కలిపి ఈ పాలతో లక్ష్మీదేవికి అభిషేకం చేస్తే ఈ సంవత్సరమంతా విపరీతమైన ఐశ్వర్యంతో భోగ భాగ్యాలని సంపాదించవచ్చు. మీ ఇంట్లో లక్ష్మీదేవి యొక్క విగ్రహం లేకపోతే విష్ణుమూర్తి యొక్క విగ్రహానికి అభిషేకం చేసుకోవచ్చు. ఈ రోజున చేసే అభిషేకాలకు విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది. ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా మీ పూజా మందిరంలో స్వస్తిక్ గుర్తును వేయండి. పూజ గదిలో స్వస్తిక్ గుర్తు వేస్తే లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానించినట్టే. విశేషంగా ఈ వరూధిని ఏకాదశి రోజున ఏ పని చేసినా చేయకపోయినా సరే ఒక మంత్రాన్ని మాత్రం చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో నారాయణాయ నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తే ఈ సంవత్సరం అంతా భోగభాగ్యాలని పొందుతారు. ఈ ఏకాదశి రోజున పొరపాటున కూడా మాంసం, వెల్లుల్లి అలాగే ఉల్లిపాయ వంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. ఏకాదశి రోజున రాత్రి సమయంలో పొరపాటున కూడా ఉప్పుని ఏకాదశి రోజున తినకూడదు. ఉప్పును తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి అనే విశ్వాసం. ఏకాదశి రోజున ఇంటిని శుభ్రం చేయకూడదు.
అలాగే జుట్టుని కత్తిరించుకోకూడదు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున పొరపాటున కూడా తలకి నూనె రాయకూడదు. దీనివల్ల ఆయుష్ తగ్గుతుంది అని నమ్మకం. రావి ఆకులో విష్ణుదేవుడు నివసిస్తాడు. కాబట్టి ఏకాదశి రోజున 2 రావి ఆకులను తెచ్చుకుని మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. విశేషంగా ఈ ఏకాదశి రోజున రాళ్ల ఉప్పుని కొంటే అదృష్టం కలిసి వస్తుంది. ఏకాదశి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి విపరీతమైనటువంటి అదృష్టం కలుగుతుంది. అలాగే ఏకాదశి రోజున పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక కటిక పేదరికంతో బాధపడేవారు మీ పూజా మందిరంలో కొబ్బరికాయని కొట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఆర్థిక సమస్యలు వెంటనే తొలగిపోతాయి. ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా తులసి మొక్క ఉండాలి. ఇంట్లో తులసి మొక్క లేనివారు ఈ ఏకాదశి రోజున తులసి మొక్కను తెచ్చుకోండి. ఈ రోజున తులసి మొక్కను తెచ్చుకుంటే స్వయంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని తెచ్చుకున్నట్టే. ఈ ఏకాదశి రోజున బెల్లం దానం చేస్తే సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుందని విశ్వాసం. అలాగే బ్రాహ్మణులకు దానం చేస్తే మీ జాతకంలో గురుబలం పెరిగి జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. వీడియో నచ్చితే గనక లైక్ చేసి మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.